దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. సమస్త ప్రజలందరికీ సంతోషం కలిగించే వార్త ఏమిటంటే యేసు పుట్టిక. ఆయన పుట్టిక ద్వారా మానవులకు ఆత్మరక్షణ కలిగింది. దేవుడు మానవ శరీరం ధరించుకొని మానవ రూపుగా ఎందుకు పుట్టాడంటే ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళిని సాతాను సంకెళ్ళ నుంచి విడిపించడానికి, వాడి బంధకాలు తెంచడానికి మనకు రక్షణగా నిలిచాడు. యేసు పుట్టింది, పెరిగింది, చనిపోయింది కూడా సమస్త మానవాళి కోసం. దేవునికి మనిషి మీద ఉండే ప్రేమ ఇంత అంతా కాదు, ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ఉగ్రత నుండి రక్షింపబడ్డాము. యేసు పుట్టిక సమస్త మానవాళి జీవితాలకు నిత్య వెలుగై ఉన్నది. ఎందుకంటే ఆదాము అవ్వ అవిధేయత ద్వారా పాపము, పాపము ద్వారా మరణము ఈ లోకములోకి ఎలాగ ప్రవేశించినవో, మనుషులందరూ పాపము నిమిత్తము సచ్చిన వారే ఉండగా యేసు పుట్టిక ద్వారా మనకు రక్షణ వచ్చింది. సంతోషం, ఆనందం, సమాధానంతో జీవిస్తున్నాము. మనిషిని దుష్టుని చేతిలో నుండి రక్షించాలని, పాపముల నుండి విడిపించాలని దేవుని చిత్త ప్రకారం యేసు జన్మించాడు. యేసు పుట్టినది నా కోసమే అని ఎవరైతే అనుకుంటారో వారి పాపములు తొలగిపోయి నిత్య రాజ్యాన్ని పొందుకుంటారు. ఎందుకంటే పరమునకు దారి యేసులోనుంచే ఉంది. ఆయనే సత్యం, జీవం, మార్గం. యేసు పుట్టిక ద్వారా, ఆయన పరిశుద్ధమైన రక్తం ద్వారా మన అపరాధములకు, పాపములకు క్షమాపణ కలిగి ఉన్నది. యేసు పుట్టినది మనిషిలో నీతిని విత్తడానికి. ఈ భూమి మీద నీతిమంతుడు ఎవరైనా ఉన్నారా అని పరిశీలించి చూడగా ఒక్కరు కూడా లేరు. ఎందుకంటే రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో చూస్తే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు అని రాయబడి ఉన్నది. అవును, యేసు పుట్టినది అందుకే. మనిషిలో పాపం తొలగించి పరిమళ వాసనగా ఉండాలని, ఆయన మహిమ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని కృపచేతనే మనిషి ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఈ పాపలోకములో దేవుడిని వెతికేవారు ఒక్కరూ లేరు. అందరూ త్రోవ తప్పి పనికి మాలిన వారయ్యిరి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడే మానవ రూపిగా మనిషి కోసం భువికి దిగివచ్చి తన స్వరూపముగా మనిషిని నడవాలని, తన క్రియాఫలం పొందాలని కోరుకుంటున్నాడు. యేసు పుట్టిక ద్వారా మన ఆత్మకు రక్షణ, మన పాపములకు విడుదల, మన రోగములకు స్వస్థత దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఇహమందు పరమందు మనిషికి యేసు ద్వారానే ఆనందం, నిత్య జీవం పొందుకుంటారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.